శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ. ఆకాశ దీపము ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో నిత్యము దీపారాధన చేస్తాం. అదేవిధంగా కార్తీక మాసం అంతా కూడా ఆకాశ దీపారాధన చేయాలి. ఆకాశ దీపము ఈ ఆశ్వయుజ బహుళ అమావాస్య రాత్రి నుంచి ప్రారంభం చేయాలి. అంటే నవంబర్ 21వ తేదీ మంగళవారం నుంచి ప్రారంభం చేయాలి. ఆకాశ దీపము ఇంట్లో కూడా వెలిగించుకోవచ్చు. డాబా పైన, బంగ్లా పైన కాస్త వేలాడేట్టుగా దీపాన్ని ఒక కొక్కానికి పెట్టేసి ఆ దీపం వేలాడేట్టుగా చేసుకోవచ్చు. ఎవరైతే ఇంట్లో ఆకాశ దీపం ఏర్పాటు చేసుకోలేరో వాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ శివ కేశవ ఆలయాలు ఎక్కడైనా సరే వెళ్ళి అక్కడ ఆకాశ దీపం ఉంటుంది, అక్కడ ఆకాశ దీపానికి నమస్కారం చేసుకోవాలి. అయితే ఆకాశ దీపారాధన చేసేటువంటి సమయంలో ఒక శ్లోకాన్ని ఖచ్చితంగా చెప్పుకుంటారు. ఈ శ్లోకాన్ని చెప్పి ఆ ఆకాశ దీపానికి నమస్కారం చేయాలి. దామోదరాయ నభసి తులాయాం డోలయా సహ ప్రదీపంతే ప్రయచ్ఛామి నమోనంతాయ వేధసే అని ఈ శ్లోకం చెప్పుకొని నమస్కారం చేయాలి. సూర్యుడు తులారాశిలో ఉన్నటువంటి కాలంలో తులా నీచ రవిహి అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. సూర్యుడు తులారాశిలో ఉంటే అది సూర్యుడికి నీచ స్థానం. దానివల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆకాశ దీపారాధన చేయడం వలన తులారాశిలో నీచలో ఉన్నటువంటి రవి యొక్క దోషము తొలగిపోయి వారి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేసుకోండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.